మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే సంకల్పానికి ప్రతి ఒక్కరూ ప్రతినబూనాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 17ను పురస్కరించుకుని హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసిన సీఎం రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేలా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను డిసెంబర్ 9న ఆవిష్కరిస్తామన్నారు. కృష్ణా గోదావరి నదీ జలాలపై రాజీ పడేది లేదన్న సీఎం తెలంగాణలో గంజాయి, డ్రగ్స్ ఆనవాళ్లు లేకుండా చేస్తామని ప్రకటించారు.
హైదరాబాద్ సంస్థానం 1948 సెప్టెంబర్ 17న రాచరిక పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్యంలో అడుగుపెట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహించింది. తొలుత గన్ పార్క్ వద్ద తెలంగాణ అమరవీరులకు నివాళి అర్పించిన సీఎం రేవంత్ రెడ్డి తర్వాత పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచ ఉద్యమాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పోరాటమన్న సీఎం ప్రజలే రాసుకున్న పోరాట చరిత్ర మనదని పేర్కొన్నారు. బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి తావు లేకుండా పాలన సాగిస్తున్నామన్న సీఎం స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయంలో రోల్ మోడల్గా ఉన్నామని పేర్కొన్నారు. ఆర్థికంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంక్షేమాన్ని విస్మరించడం లేదన్న రేవంత్ విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యమిస్తున్నామని, భవిష్యత్తులో పాఠశాలల రూపురేఖలు మారబోతున్నాయని తెలిపారు. 2047 నాటికి తెలంగాణ $3 ట్రిలియన్ ఎకనామీగా ఎదగాలని ఆకాంక్షించిన సీఎం హైదరాబాద్ను గేట్వే ఆఫ్ వరల్డ్గా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు.
అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన మౌలిక సదుపాయాలతో హైదరాబాద్ తెలంగాణ ఉండాలన్నది మా ప్రభుత్వం యొక్క సంకల్పం. రోడ్లు, విద్యుత్తు, మురుగునీటి పారుదల, వాతావరణ స్వచ్ఛత ఇలా అన్ని కోణాల్లో అత్యంత స్వచ్ఛమైన సుఖమైన జీవన ప్రమాణాలతో కూడిన నగరంగా హైదరాబాదును మార్చాలని మేం ప్రయత్నం చేస్తున్నాం. ఈ దశగా ఇప్పటికే ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు సత్ఫలితాలను అందిస్తున్నాయి. 1,00,000 కోట్ల అంతర్జాతీయ పెట్టుబడులకు హైదరాబాదు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లకు హబ్గా మారుతుంది. హైదరాబాదు నగరానికి వచ్చే 100 ఏళ్ల తాగునీటి అవసరాలకు శాశ్వత పరిష్కారంగా 7,360 కోట్ల రూపాయలతో గోదావరి రెండవ దశ, మూడవ దశ పనులను ఇటీవలనే ప్రారంభించుకున్నాం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచేలా మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టు, గాంధీ సరోవర్ ప్రాజెక్టులు ఉండబోతున్నాయి.
యువత పాలిట శాపంగా మారిన డ్రగ్స్ సమస్యను అరికడతామన్న సీఎం డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు ప్రజలంతా సహకరించాలని కోరారు.
గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, తెలంగాణ యువతను పట్టి పీడిస్తున్నది. నగరానికే పరిమితం కాలే, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలలో కూడా మూలాలు కనిపిస్తున్నాయి. ఈ డ్రగ్స్ నియంత్రించడానికి ఈగల్ ఫోర్స్ తీసుకొచ్చినాం. ఈ రోజు గంజాయి డ్రగ్స్ కు సంబంధించి ఎంత పెద్దవారు ఉన్నా, ఎవరు బంధువులున్నా, ఎవరు మిత్రులున్నా ఎవరిని ఈ ప్రభుత్వం వదలదు. ఫామ్ హౌజుల్లోనే కాదు, బొక్కలో దాచుకున్న మా పోలీస్ వ్యవస్థ లాక్కొచ్చి మరీ కటకటాల వెనకాల వేస్తుంది.
దేశానికి గొప్ప నగరం నిర్మించాలని 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ తెస్తున్నామన్న సీఎం ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దేలా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
Telangana రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ని డిసెంబర్ 9, 2025 నాడు తెలంగాణ జాతికి అంకితం చేయడం జరుగుతుంది. ఈ పాలసీ డాక్యుమెంటే తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు అభివృద్ధికి ఒక గేమ్ చేంజర్గా మారుతుంది. అందుకే ఈనాడు మేధావులు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలనుకున్న వాళ్ళు ఈ ప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇవ్వండి. మీ అనుభవాన్ని తెలంగాణ కోసం వినియోగించండి. Telangana rising 2047 vision document ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలి. ఈ ప్రణాళిక తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చబోతుంది. ఈ ప్రణాళికనే తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉజ్వల భవిష్యత్తును అందించబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కృష్ణా, గోదావరి నదీ జలాలపై రాజీ పడేది లేదన్న సీఎం ఎన్ని అడ్డంకులు ఎదురైనా 2027 డిసెంబర్ కల్లా ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తి చేసి నల్గొండ ఫ్లోరైడ్ సమస్య పరిష్కరిస్తామన్నారు.